Welcome to Kavi's kitchen అండి. కవీస్ కిచెన్లో మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే అంశం ఏంటి అంటే వంట పాత్రలు. వంట పాత్రలు మనం Teflon, non stick plus aluminium పాత్రలు వాడామనుకోండి, అవి ఇమీడియట్గా ఎఫెక్ట్ ఇవ్వవు మనకి. వాటి ద్వారా మన ఆహార పదార్థాలకి లోకి వచ్చే టాక్సిన్స్ మన శరీరంలోకి ఎంటర్ అయ్యి అవి డీటాక్సిఫై అయితే it's okay, కానీ చాలా వరకు డీటాక్సిఫై అవ్వవు ఆ టాక్సిన్స్. దానివల్ల రకరకాల హెల్త్ ఇష్యూస్ని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, మెయిన్గా గ్యాస్ట్రిక్ ఇష్యూస్. సో ఇంకొకటి ఏంటి అంటే, ఇప్పుడు చూసారుగా మా దాంట్లో మా కిచెన్లో అయితే మట్టి, ఇత్తడి, ఇనుము, స్టీల్ ఇవే ఉంటాయండి ఎక్కువగా. అయితే ఇంకొక విషయం ఏంటంటే కందిపప్పు. ఇదిగోండి మా పప్పు చూసారా, ఇంత ఆల్మోస్ట్ ఇప్పటికీ 1 అవర్ అయిందండి. 1 అవర్ అసలు గుమగుమలాడుతుంది ఉడుకుతుంటేనే వాసన కందిపప్పు. సో దీన్ని కందిపప్పుని ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తుంటారు చాలామంది, టైం సేవ్ అవ్వాలి, గ్యాస్ సేవ్ అవ్వాలి అంటారు. మనకన్నా ఎక్కువ గ్యాస్ అండి, డబ్బులు అండి కాదు కదా, మనం తర్వాత ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే కన్నా కూడా. సో పప్పుని ప్రెషర్ కుక్కర్లో అయితే అస్సలు ఉడికించొద్దు. ఎందుకు అంటే మనం చాలా అంటే ఈ పప్పులోని పోషక విలువలన్నీ మనకి అందాలి అంటే స్లోగా ఉడకాలి. ఓకే, స్లోగా ఉడకాలి. అండ్ ఆ పోషకాలు ఆ స్లోగా ఉడికినప్పుడే మనకి డైజెషన్ అవుతుంది, డైజెస్ట్ అవుతుంది. అంటే దాంట్లోని యూటిలిటీ అంతా కూడా మనకు అందాలి, పప్పులోని పోషక విలువలన్నీ మనకు చేరుకోవాలి, రీచ్ అవ్వాలి, మనకి ఎసిమిలేషన్ జరగాలి అంటే మనం ఖచ్చితంగా పప్పుని 2 అవర్స్ బయట నానబెట్టి నీళ్లు వడేసి డ్రై రోస్ట్ చేయాలి. కొంచెం అదే గిన్నెలో కాస్త సిమ్లో ఉంచి అటు ఇటు ఆడించి అప్పుడు ఇలా మనం ఇత్తడి గంజుకో, స్టీల్ గిన్నెకో లేదా అది ఇలా మట్టి పాత్రలో ఉడికించుకుంటే సిమ్లో పెట్టి ఉడికించుకొని కొంచెం జీలకర్ర వేసి ఉడికించి, పసుపు జీలకర్ర వేస్తే అసలు ఎంత కమ్మగా ఉంటుందో. చివర్లో నేను కొంచెం ఎల్లిపాయ కొట్టి వేసేస్తాను. సో ఉట్టి పప్పు అన్నం తినొచ్చండి, అంత బాగుంటుంది. సో మరి మీకు ఇక్కడ మనం 2 విషయాలు మాట్లాడుకున్నాం. ఒకటేంటి, మన శరీరంలో టాక్సిన్స్ చేరకుండా ఉండాలి అంటే పాత్రలు ఎంత ఇంపార్టెంటో వండే విధానం కూడా అంత ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ కందిపప్పునైతే ప్రెషర్ కుక్కర్లో పెట్టడం వల్ల మనకు అసలు దానిలోని పోషకాలన్నీ మనకి అందవు. అవి డైజెషన్ కాక టాక్సిన్స్ డీటాక్సిఫై అవ్వక గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఎసిడిటీ, అల్సర్స్ లాంటివి లాంగ్ రన్లో అవుతాయి. ఇమీడియట్ ఎఫెక్ట్ అయితే చూపించకపోవచ్చు. మనం ఏమనుకుంటాం, ఇమీడియట్గా అయితే ఎఫెక్ట్ అవ్వట్లేదు కదా అనుకుంటాం. అలా కాకుండా లాంగ్ రన్లో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎదుర్కోకుండా ఉండాలి అంటే మనం ఈ రెండు కిచెన్లో ఖచ్చితంగా పాత్రలు ప్లస్ వండే విధానం, స్లోగా వండడం అనేది ఎప్పుడైనా మనకి సేఫ్. ఓకేనండి, బై బాయ్, టేక్ కేర్.